శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మకర రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే మీ అందరికీ తెలిసింది, ఇక లాస్ట్ మూమెంట్ లో ఉన్నారు. ఏల్నాటి శని అయిపోవడానికి రానే వస్తుంది. కానీ మనం 15th వరకు తెలుసుకుంటున్నాం కాబట్టి చూసుకున్నట్లయితే ఈ నెల లోపల గ్రహాలు ఈ 15 డేస్లో ఏవైతే ఉన్నాయో గ్రహాలు ఈ పరంగా ఉండబోతున్నాయి అని ఈ రాశి ఫలాలు గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంటది. అని అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో, కొత్త ప్రేక్షకులు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టండి. రాబోయే రోజుల్లో మకర రాశికి సంబంధించిన కొత్త విషయాలు రాశి ఫలాలతో పాటు పరిహారాలు కూడా చెప్పడం జరుగుద్ది. చూడండి, మకర రాశి వరకు ఒక విషయం తెలుసుకోండి. రాశి నుంచి తృతీయ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి. ఈ తృతీయ స్థానం ప్రత్యేకంగా ట్రావెలింగ్ కి ప్రతిచిహ్నం. ఈ 15 రోజుల లోపల ట్రావెలింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ట్రావెలింగ్స్ ఎక్కువగా అవుతాయి. ఈ ట్రావెలింగ్ మంచి చోట అవుతుందా చెడు చోట అవుతుందా అంటే 100% మంచి చోట అవుద్ది, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా, ఈ 3 గ్రహాలు తృతీయ స్థానంలో ఉన్నా కూడా వీళ్ళ సప్తమ దృష్టి భాగ్యస్థానం పైన ఉంది కాబట్టి తీర్థక్షేత్రాలు కాబట్టి మంచి చోట ట్రావెలింగ్ అవుద్ది, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం, ఎవరైతే సోషల్ మీడియా పైన పని చేస్తున్నారో, ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా ఉన్నట్లయితే, ఇప్పుడు చాలా ఇన్ఫ్లుయెన్స్ చాలా చోటు ఉంది, మీరు అందులో ఏదైనా ఉన్నట్లయితే అక్కడ కూడా మీకు చాలా మంచి ఉండబోతుంది. మంచి గుర్తింపు, ఫేమ్, నేమ్తో పాటు మనీ కూడా మీకు రాబోతుంది. థర్డ్ పాయింట్, రాశి నుంచి ధనస్థానంలో అష్టమాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల కాస్త ఫ్యామిలీ లోపల ఒక చిన్న బెంగ ఉంటుంది, ఒక చిన్న బెంగ కలుగుతుంటే, ఒక చిన్న బాధ కలుగుతుంటుంది. ఆ బాధ చెప్పుకో రకంగా అయితే బాధ ఉండదు, కానీ బాధ తప్పకుండా ఉంటుంది. అది చెప్పుకున్నా ఎవరికి అర్థం అవ్వదు, మీరు చెప్పిన వాళ్ళు అర్థం చేసుకున్న కండిషన్లో అయితే లేరు కాబట్టి బాధ ఉంటుంది. ఆఫ్టర్ ఇప్పుడు సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ తృతీయ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీకు బాగుంటుంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ప్రెసెంట్ మీకు భయం ఉంది, రెండు చోట్ల భయం కనబడుతుంది. ఒకటి ఎక్కడ భయం ఉందంటే ఒకటి ఫ్యామిలీ లోపల భయం కనబడుతుంది. రెండో భయం ఎక్కడ అంటే చేస్తున్న పనులు సరిగ్గా ముందుకు వెళ్ళట్లేదు, చేస్తున్న పని సరిగ్గా ముందుకు వెళ్ళట్లేదు. Because ఎందుకంటే మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. కొందరు మధ్యలో వేలేస్తున్నారు, ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా చేస్తున్నారు. కానీ పర్వాలేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం మీరు గమనించండి, ఈ టైంలో మీకు ఎంత శత్రువులు పెరిగితే మీకు అంత మంచిది. ఈ టైంలో మీకు ఎంత శత్రువులు పెరిగితే మీకు అంత మంచిది. Because ఎందుకంటే వాళ్ళు శత్రు పెంచుకోవట్లేదు, వాళ్ళు వాళ్ళ కర్మని తగ్గించుకుంటలేరు, వాళ్ళు వాళ్ళ కర్మని పెంచుకుంటున్నారు, మీ కర్మ తగ్గించేలా చేస్తున్నారు.
మీ షష్ఠాధిపతి రాశి నుంచి తృతీయ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇది చాలా మంచి యోగం. కానీ ఒక విషయం ఏంటంటే బ్రదర్తో సంబంధం సరిగ్గా ఉండదు. మీకన్నా చిన్నవారు ఎవరైనా బ్రదర్ సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకంత సరిగ్గా ఉండదు. ప్రేమ జీవితంలో బాగా ఉండబోతుంది. ప్రేమ జీవితంలో ఏదైతే ఉందో చాలా చక్కగా చాలా బాగా కనబడుతుంది. కాస్త ప్రేమ జీవితంలో డౌట్స్ ఎక్కువ పెరగబోతున్నాయి, డౌట్స్ ఎక్కువ పెరగబోతున్నాయి. ఎందుకు అలా అంటారంటే మీ పంచమాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు, రాహు వెంట ఉన్నాడు, బుధుడు వెంట ఉన్నాడు. నీచ రాశితో బుధుడు ఉండడం వల్ల ఇక్కడ కాస్త ఇబ్బంది ఏమవుతుందంటే, ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఈ ఇబ్బంది మీకు అంత అనుకూలమైన అయితే ఇబ్బంది అయితే ఉండదు, కాస్త ప్రతికూలంగా ఉంటుంది ప్రేమ జీవితం లోపల. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే డౌట్స్ ఎక్కువ తింటుంటారు. దేనివల్ల? ఆన్లైన్ లోపల కొని చూడడం వల్ల, లేకపోతే ఏదైనా మీ గతం తెలిసిపోవడం వల్ల. ఇప్పుడు ప్రతి మందికి ఒక గతం ఉంది, నేను లే అనట్లేదు, కానీ గతాన్ని ఎక్కువ తలుచుకుంటూ ఉన్నట్లయితే భవిష్యత్తులో మనం ముందుకు వెళ్ళలేం, ప్రెజెంట్ సరిగా మనం బ్రతకలేము. జరిగింది వదిలేయండి, ఎలా ఉండాలి దాని గురించి ప్రిపేర్ అవ్వండి, ఆ ప్రకారంగా ఉండండి, ఊరికే దాని గురించి అస్సలు ఆలోచించకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు ఒక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భాగ్యస్థానం లోపల ఈ భాగ్యస్థానానికి 3 గ్రహాలతో సంబంధం ఉంది, అష్టమ స్థానానికి 2 గ్రహాల సంబంధం ఉంది. అదే రకంగా మీ ఏకాదశ స్థానానికి కూడా జూపిటర్ చూస్తున్నాడు, శని చూస్తున్నాడు, రాహు కూడా చూడడం వల్ల ఇది చాలా బాగుంది. ఆర్థిక క్షేత్రాల లోపల చాలా చక్కగా బాగానే కనబడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే నేను నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా కాబట్టి మీకు అర్థమవుతుంటది. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అయిపోయింది. మకర రాశి వారికి శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం అయిపోయింది. శని దేవుడు 29th మారబోతున్నాడు. కానీ ఇది ఎప్పుడో మారాడు, ఎప్పుడో మారాడు. దాని ఫలితాలు ఇప్పుడు ప్రెసెంట్ మకర రాశి వారికి అంత ఇబ్బందులు అయితే లేవు. కాబట్టి దిగులు పడకండి. ఎప్పుడైతే మీరు ట్రావెలింగ్ ఎక్కువ జరిగిందో అప్పుడే తెలుసుకోండి సాటర్న్ మీ రాశి నుంచి తృతీయ స్థానంలో వెళ్ళాడని. అని శనిదేవుడు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఇప్పుడు మీ రాశి నుంచి ఇక్కడ ఇప్పుడు సాటర్న్ మారని ఏ విధంగా చెప్తున్నా తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే ట్రావెలింగ్ చేసి కాస్త సంతోషం పొందారో, ట్రావెలింగ్ చేసి కాస్త కొన్ని ఇప్పుడు మనసు శాంతంగా ఉంది, ఏదో ఒకటి కాస్త మనం చేసామని ఒకటి ఆనందం మీరు పొందినట్లయితే మీ జీవితం లోపల, నాకు తెలియదు మీరు పొందలేదో, మీరు తెలుసుకోండి మీ ఏలినాటి శని ప్రభావం మొత్తం అయిపోయింది. ఇక భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, మీరు ఏం చేయాలని తప్పకుండా చెప్తుంటా. అని భవిష్యత్తులో తృతీయ స్థానం లోపల షష్టగ్రహ కూటమి జరగబోతుంది. ఇది మీకు ఎలా ఉంటది, ఆ టైంలో మీరు ఎలా ఉండాలి, దాని గురించి నేను తప్పకుండా మీకు చెప్తుంటాను. మకర రాశి వారికి టైం బాగుంది, అంత బ్యాడ్ అయిపోతే ఇప్పుడు నాకు రాబోయే రోజుల్లో కనిపించట్లేదు. కేవలం కెరీర్ పైన ఫోకస్ పెట్టండి, అడుగు ముందుకేయండి, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. ఎంత మీరు సెల్ఫ్ డెవలప్మెంట్ పెంచుకుంటారో అంత బాగుంటారు. ఇత పూర్వం చేసిన తప్పులు మళ్ళీ భవిష్యత్తులో అస్సలు మీరు చేయకండి. ఒక ప్రతిజ్ఞ తీసుకొని సంకల్పం చేయండి, తప్పకుండా మీరు అనుకున్న పనులు మీరు చేయగలుగుతారు. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఎక్కువగా చదువుకోండి. స్త్రీ శక్తి అవసరం మీకు చాలా అవసరం ఉంది. ఆడవాళ్ళైనా కావచ్చు, మగవాళ్ళైనా కావచ్చు, అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.